నమస్తే అండి, నేను మీ bhavani. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చేసాను అంటే, ఆల్రెడీ Bhavani In bloom నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో మంగళగౌరి వ్రతం ఎలా చేసుకోవాలి, సుశీల అనే ఆమె ఎలా వ్రతం చేసుకుంది, ఎంత గొప్ప మహిమ కలది మంగళగౌరి వ్రతం అనేది ఒక చిన్న షార్ట్ వీడియోలో ఇన్స్టాగ్రామ్ పేజ్లో పెట్టానండి. Same Bhavani in bloom check చేయండి ఒకసారి. అలానే ఈరోజు ఎందుకు వచ్చేసానంటే, వరలక్ష్మి వ్రతం అనేది మనం ఏ విధంగా చేసుకోవాలి, అసలు వర్ మనకి కొన్ని కొన్ని కథలు లైక్ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఉందనుకోండి, సుశీ చారుమతి దేవి అని చెప్పేసి, అలాగే మంగళగౌరి వ్రతం ఉందనుకోండి సుశీలాదేవి అని చెప్పేసి, అలా మన ఒక్కొక్క కథకి ఒక్కొక్కరిని పెట్టి మనకి పూర్వం పెద్దవాళ్ళు మనకి ఇలా జరిగింది అని చెప్పేసి మనకి కొన్ని కొన్ని కథలైతే ఉన్నాయి కదా. సో ఈ కథల్లో వరలక్ష్మీదేవి కథలో ఎవరు అంటే చారుమతి దేవికి అసలు ఏ విధంగా అమ్మవారు పూజ చేసుకోమని అయితే చెప్పారు అంటే, అత్తమామల్ని చక్కగా చూసుకుంటూ వాళ్ళని గౌరవిస్తూ భర్తని బాధ పెట్టకుండా చాలా ఆనందంగా సంతోషంగా చక్కగా నవ్వుతూ అమ్మవారి ముందు కూర్చొని ఈ వ్రతం అనేది చేసుకోవాలండి. ముఖ్యంగా ఆర్భాటాలకి పోకుండా, అప్పులు చేయకుండా చక్కగా మనకి ఉన్నంతలో మనం ఎలా అయితే అమ్మవారిని పూజించుకోగలమో ఆ విధంగా అయితే పూజ చేసుకోవాలన్నమాట. అలాగే ఉన్నవాళ్ళు కూడా ఏ ఎందుకు ఇవన్నీ ఖర్చులు అని అనుకోకుండా చేసుకోవాలటండి. సో ఉన్నవాళ్ళు ఉన్నంతగా, లేని వాళ్ళు ఎంత ఉందో అంత చేసుకోవాలట. ముఖ్యంగా ఉన్నది చేయకుండా ఉన్నా కూడా తప్పే, లేని వాళ్ళు అంతంత ఎత్తుకి ఎదగాలను కూడా తప్పే. సో మన దగ్గర ఏదైతే ఉందో అది అమ్మకి పెట్టి చక్కగా పూజ అనేది చేసుకోండి, ఓకేనా? ఎవ్వరు కూడా ఇబ్బందులు పడకండి, మెయిన్ ఇబ్బందులు పడకండి. చక్కగా అమ్మని మనస్ఫూర్తిగా కొలుచుకుంటూ చక్కగా ఆడవాళ్ళైతే మాత్రం కంపల్సరీ అమ్మ ముందు నవ్వుతూ చక్కగా ఈ పూజ అనేది చేసుకోండి. మెయిన్ అమ్మవారి ముందు మనం కూర్చునేటప్పుడు మన మెడలో పసుపు తాడు అంటే పసుపు తాడు చేసుకొని పెట్టుకొని మనం ఆ తాడు వేసుకొని చేసుకోవచ్చు, నల్లపూసలు వేసుకొని చేసుకోవచ్చు. అలాగే అమ్మ దగ్గర మనం పూజ ఫినిష్ అయిపోయాక తొమ్మిది తోర గ్రంథులు చేసుకుంటాం కదండి. ఆ గ్రంథుల్లో చాలామంది పువ్వులు వేసి చేస్తూ ఉంటారు, కానీ ఆ పువ్వులు కింద పడకుండా ఉండేలాగా కట్టుకుని చేసుకోవాలండి. ఆ తోరంలో వేసిన పువ్వులు ఏ మాత్రం కూడా కింద పడకూడదన్నమాట. సో అలా ఇబ్బందిగా ఉన్నప్పుడు జస్ట్ ఆ తోరానికి ముడి వేసి తొమ్మిది గ్రంథులు వేసుకుంటే సరిపోతుందన్నమాట. తొమ్మిది గ్రంథులు అంటే తొమ్మిది ముడులు వేసి ఆ తోరం ఆ తోరానికి అమ్మ దగ్గర పెట్టి చక్కగా పసుపు కుంకుమ అక్షతలు పెట్టి పూజ చేసుకుని ఆ తాడు లాస్ట్లో కట్టుకోవచ్చు అనమాట. మీరు ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటున్నారు నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.